హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఇంకా నిన్నట్లాగానే ఈరోజు కూడా ఇంటి దగ్గరే ఇంకా ఆవులు చూసుకోవడం. సో ఇవాళ కూడా మా పాపను అంగన్వాడికి పంపించలేదు, సో నాతో పాటే ఉంది ఇంటి దగ్గర. ఇక పొద్దున్నే మామూలు ఇంట్లో పని కంప్లీట్ చేసుకోవడం, వెళ్ళి దొడ్లోకి పోయి పొట్టు తీసుకొని రావడం, ఘాట్లోకి పోయడం, మళ్ళీ వాటిని కట్టేయడం, నీళ్ళు తాపడం. ఇది మధ్యాహ్నం తర్వాత అనమాట. ఇంకా నీళ్ళు ఆపేసి వాటికి ఎండు సప్ప వేశాను. ఇంకా వాటి కింద పేడకాలు ఉంటే అవి పక్కకు దోసేస్తున్నాను, లేకుంటే వాటిని పట్టుకుంటాయి. నాకు కూడా ఎత్తేయడానికి ఈజీగా ఉంటుంది. మ్యాక్సిమం నేను ఎప్పటికప్పుడు అట్లనే ఎత్తేస్తాను అనమాట, అట్లనే ఉంచను, సాయంత్రం ఎత్తేద్దాంలే అనేది ఏమి ఉండదు. ఇంక ఇవి నీళ్ళు తాగేసినాయి అనమాట, అందుకనేసి తొట్టలోకి వద్దామనేసి ఫస్ట్ బిందె పట్టుకొని నీళ్ళు వస్తున్నాయి అప్పటికి. ఓ ఇంకేం చేస్తాం, నీళ్ళు పట్టుకొని తొట్టలోకి పోసేసి వస్తాను అనమాట. మా తొట్టి ఎలా ఉన్నా దయచేసి ఇగ్నోర్ చేయండి, ఆవుల తోటలు అట్లనే ఉంటాయని నేను అనుకుంటున్నాను. నా చిన్నప్పటి నుంచి అట్లాంటి తోటలో చూసాను అనమాట. ఇక అంతే మామూలే ఆ తొట్టలో గడ్డి ఉండడం. ఎంత తీసేస్తున్నా ఎప్పటికప్పుడు రోజు పొద్దున్నే తీసేసి నీట్గా పెడతాం, మళ్ళీ ఇంకా అంతే అన్నమాట. ఇంకా ఎండుగడ్డివి అదే ఎండు సప్పవి అవి దానిలోనే అట్లనే ఉంటాయి కదా, సో తిరిగి వాటిని డైరెక్ట్ దెబ్బలేక పడేయకోకుండా వాటి కిందికి వేసేస్తున్నాం అన్నమాట. ఇంకా అవి వాటి మీద అవి తింటున్నాయి, నా పని నేను చేసుకుంటా ఉన్నాను అనమాట. మీకు అక్కడ ఒక గడ్డి మోపులా కనిపిస్తుంది కదా, అది కంది అనమాట. సో కట్టలు కట్టి అట్లా నిలబెట్టినాం, ఎండకు బాగా ఎండుతుందనేసి అట్లనే పడేయకోకుండా. మొన్ననే మా హస్బెండ్ అత్తయ్య ఇద్దరు వెళ్ళి పొద్దున్నే ఆ కొంచెం కోసుకొని వచ్చారు. పండిందే అంత, మిగిలింది ఉంది కానీ పుచ్చి పట్టిపోవడం లేకుంటే చిన్నగా ఉండడం అదంతా ఉంటే అదంతా కోసుకురాకుండా ఏదైతే బాగుందో కందులు కంది చెట్లో ఒక్కటే చూస్ చేసుకొని కట్ చేసుకొని ఇంటికి తీసుకొచ్చారనమాట. అట్లీస్ట్ ఇంటి దగ్గర అయినా కందిబ్యాళ్ళు అవుతాయి చేసుకుందాంలే అనేసి మేము బయట నుంచి కొనుక్కోము, ఇట్లా మా చేనులోనే పండించిన కందులే మేము ఇంట్లోకి పప్పుకి యూజ్ చేస్తామన్నమాట. ఇంకా కడిగి నీళ్ళు పొద్దున్నే ఆల్రెడీ పోసేసి వస్తాను ఒక రెండు మూడు బకెట్లు, ఇంకా అట్లనే ఉన్నాయన్నమాట. సో ఇంకా వాటిని తీసుకెళ్తున్నా.
పోసి.
కడిగి నీళ్ళు అంటే మోస్ట్లీ ఆవుల కంటే మా దూడే బాగా తాగేస్తుంది, బాగా ఇష్టంగా మూడు పుట్లు అయినా అవే తాగేస్తుంది. కానీ ఆవులు అట్లా కాదు, ప్రతిసారి ఏడ వాటిని పట్టుకొని కడిగి నీళ్ళ దగ్గర అనేసి తొట్టులో పెట్టింటాం, అవే తాగేస్తాయి అన్నమాట. తీరా సాయంత్రం పాలు పిండేసినాక ఇంకా మేతకు కట్టేస్తాం కదా నైట్కి. సో ఇంకా అప్పుడు వాటిని తీసుకెళ్ళడం, అక్కడ కట్టేస్తే కొద్దిసేపు అవి తాగేస్తాయి అన్నమాట. ఒకసారి కట్టేస్తాం, ఒకసారి వదిలేస్తాం అంతే. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అనే ఇవ్వండి. ఇది ఈవినింగ్ అనమాట. అంతే ఒక నాలుగు గంటల ఆ టైంలో వాటిని కట్టేస్తున్నాను ఇంకా పక్కకు అనమాట. కట్టేసి ఇంకుండే పేడకాలు మొత్తం తీసేస్తాను అనమాట. రెండింటిని కట్టేసి పొద్దున్నే పొట్టు పోస్తాను కదా, పోసినాక ఒంటి గంట వరకు అట్లనే ఉంచుతా. మళ్ళీ ఇంకా తీసేది ఉండదు, నేను తిరిగి వాటికి వేసేది ఉండదు. సో మిగిలిచ్చింది ఏదైనా ఉంటే ఆ పొట్టు ఆ మూడావుల దగ్గర తీసి గంపలోకి వేస్తాను అనమాట. గంపలోకి వేసాక ఇట్లా ఇప్పుడు పక్కకు కట్టేసాను కదా, సో ఈ టైంలో నేను వాటికి వేస్తాను. లక్షణంగా ఒక్క ఆకు కానీ ఒక ఒక చెనకటి పుల్ల కానీ వదలకోకుండా తింటాయన్నమాట. మనలాగే ఇవి కూడా రోజు ఒకే ఫుడ్ తీసుకోవడం కానీ అట్లా వీటికి కూడా ఇష్టం ఉండదేమో. మళ్ళీ ఈ టైంలో ఇది అదే పొట్టు తింటాయి కదా, సో మళ్ళీ నైట్కి డిన్నర్ వాటికి వచ్చేసి ఇంకేం లేదు, ఎండు సప్పే, పొట్టు ఏం లేదు. ఇప్పుడు మేము పోసే పొట్టు కూడా ఒక వన్ ఇయర్ బ్యాక్ అనమాట. గొర్రెల కోసమని వేసుకొచ్చిండేది అట్లనే మిగిలిపోయింది. సో మొన్న పోసినంతసేపు పోసాము, ఇంకా ఇప్పుడు సప్ప మేపుతున్నాము. దాని గురించి మాట్లాడదాంలే ముందుకు. సో ఇంకా గొర్రెలకు పోయాల్సిందే వీటికి పోస్తున్నాను అనమాట.
ఏడ పడితే రాదు.
ఇంట్లో పని అనమాట. బట్టలు ఉతికేసాను, సో వాటిని మడత పెడుతున్నాను. నా పాప నేను తీస్తా వీడియో, నేను మంచిగా తీస్తా అది ఇదని కొంచెం నాతో మాటలతో వారు జరిపిందనమాట.
అది వచ్చినట్టు కాదు.
ఇంటి దగ్గరే ఉన్నా కదా, సో చిన్నదైనా పెద్దదైనా మొత్తం పని కంప్లీట్ చేస్తాం. ఒకరోజేమో యాక్టివ్గా ఎంత పనున్నా చేసుకుంటాను ఇంటి దగ్గర ఉంటే, ఇంకో రోజేమో అంతే ఇంక లేజీగా తయారైపోతాను. ఇదే కంది కోసుకొచ్చామన్నాం కదా, సో అక్కడ అట్లా మొత్తం అంతా తీసుకొచ్చి కుప్ప కుప్పనే వేసినారనమాట. అయితే కట్టలు కట్టిండేదంతా తీసుకొని వచ్చి ఈ విధంగా చక్కగా నిలబెట్టేసి ఎండబెడుతుంది అనమాట మా అత్తయ్య ఇక్కడ. నిన్న నేను మా హస్బెండ్ ఇంకా పాప ఏం పని లేకుండా ఊరినే అట్లా ఎట్లో పోయినా, ఏం లేదు ఊరికనే జస్ట్ ఒక విధంగా పారుతూ ఉందన్నమాట. చాలా తగ్గిపోయాయి నీళ్ళు.
నేనేం పాలు పిండుకుంటాను, నాకేమి అర్ధ లీటర్ ఇస్తే నేనేం చేయలేను.
ఇంకా గొర్రెల దగ్గరికి పొద్దునుంచి సాయంత్రం వరకు మా అత్తమ్మే వెళ్తుంది. వాటికి పొట్టు కూడా పోయడం లేదు మేము.
ఒక మూడు రోజులేమో కంది చేనులో, I mean highway దాటి మన చేనులోకి పోయినాయి అనమాట.
ఏ ఇక్కడ చూసి మాట్లాడు.
ఇంకా మళ్ళీ ఇంకా అక్కడ ఏం మేత ఉంటుంది చెప్పండి, ఉన్నా పోయేంత ఓపిక లేదు.
ఏం సంబంధం?
సో ఇంక ఇక్కడే మనం సప్ప మేపుతున్నాం అనమాట తోటలో. అది అప్పుడు వేసాం కదా, అది అదే మన్నాటింది మొత్తం వేసాం కదా, అదే ఇప్పుడు మేస్తున్నాయి అనమాట. రోజు కొంచెం కొంచెంగా మేసి మళ్ళీ తిరిగి గరకలోనే అనమాట. ఇంకా వాటికి ఇంకా వాటికి పోయాల్సిన పొట్టేమో ఆవులకి అనమాట. ఎండు సప్ప అయ్యేంత వరకు ఆవులకి పచ్చిది సొప్ప వేయమన్నమాట. ఎండు సప్ప అయిపోకోకుండా అట్లనే ఉంచుకొని ఈ పచ్చి సప్ప వేసామనుకోండి ఇంకంతే, ఆ ఎండు సప్ప కళ్ళ కూడా చూడవు అవి. ఒక్కోసారి గొర్రెలు ఉండవనేసి సరిగ్గా ఎట్లంటే అట్లా పోతాయని ఇద్దరు మనుషులం వెళ్తున్నాం. ఇంకొకసారి జస్ట్ ఆ పేషెంట్స్ని, I mean బడగొర్రెలు, గాలి పోసిండేటివి, చిన్న చిన్న పిల్లలు ఎక్కడైనా అట్లనే ఉండిపోతాయేమో అని అట్లా కూడా పోతున్నాం అనమాట. ఏ విధంగా అయితేనే ఇద్దరు మనుషులు పోవడం తప్పదు. అంతేకాదు కొంతమంది అంటారు ఉండేది అన్ని రోడ్ని నూట యాభై గొర్రెలు, వాటి కోసం ఇద్దరు వెళ్ళాలా అని కూడా అంటారనమాట. అందరికీ శక్తి సామర్థ్యాలు ఉండాలి కదా అందరిలాగా అని నేను అనుకుంటాను. అయినా ఖాళీగా ఉన్నప్పుడు వెళ్తే తప్పేం లేదు, అది చిన్న పనైనా పెద్ద పనైనా వాళ్ళకి హెల్ప్ చేయడంలో, లేదా వాళ్ళు మనకి హెల్ప్ చేయడంలో ఏదైనా కావచ్చు అని నేను అనుకుంటాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేళ్ళండి.
లోకి బయటికేసింది.
ఒకటి చెప్పాలి, మా తగురు ఎందుకో తెలీదు మధ్యాహ్నం నుంచి మేయలేదన్నమాట. అదే మొన్న అన్నం తినడానికి వచ్చింది, బాగా అలవాటైంది అది. అయితే మా అత్తయ్య ఏం చెప్పిందంటే జస్ట్ మా ఫాదర్ ఇన్లాకి దానికి ఉన్న చెవికి ఒకవైపు అట్లా కట్ చెయ్యి చాలు అన్నారు. మామయ్య చెవులను కట్ చేయడానికి చాక కూడా యూజ్ చేయరు తెలుసా, జస్ట్ నేలతో అట్లా అనేసి అట్లా ఒక పేపర్ను చించినట్టు కొనాన కొంచెం కట్ చేసినట్టు చేస్తారనమాట.